హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీ కృష్ణ శారీస్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం. అండ్ ఈ రోజు కూడా ఇంకా అంటే కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం అనమాట. ఇలా different different types of collections అన్నీ కూడా ఉంటాయి మనకి. అంటే రెగ్యులర్ వేర్ కావాలి లేదా డైలీ వేర్కి, పెట్టుబడికి, సో మీకు ఎలా కావాలి, ఇలా రెడీ టు వేర్ కలెక్షన్ అయినా అండ్ పట్టులో కూడా క్యాటలాగ్స్ కలెక్షన్ కానీ, ఇట్లా మనకి ఫ్యాన్సీ శారీస్ ఒకటి రెండు అయితే కాదు, మనకి చాలా వివిధ రకాల చీరలు అయితే ఉంటాయి. ఈవెన్ కాటన్లో అందులో కూడా మీకు చాలా కలెక్షన్ అనమాట. ఇలా మనకి అవుట్ ఆఫ్ స్టేషన్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు. సో ఎర్లీ అవర్స్లో కూడా అంటే హోల్సేల్ రీసేల్ చేసుకునే వాళ్ళకి రీసేల్ పర్పస్ కూడా ఇస్తూ ఉంటారు కదా రామగారు. సో చక్కగా అలా కూడా అయితే ఉన్నారు చాలామంది. ఈవెన్ మీకు కూడా కావాలి అన్న కూడా కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి హ్యాపీగా. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళైనా అవుట్ ఆఫ్ స్టేషన్ అయినా, సో ఎవరైనా సరే హ్యాపీగా అయితే మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు కలెక్షన్స్ ఏంటి, కాస్ట్ ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. నమస్తే రాము గారండి.
నమస్తే అమ్మా. ఈరోజు అయితే స్పెషల్ ఇస్తున్నాను. ఇంకా 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఓకే, మిస్టేకే.
మిస్టేక్ అనుకోండి. ఇది ఫేషియల్కు, జిమ్మిచ్చు, గ్యాలరీ గ్యాలరీ మెటాలిక్ అన్ని మిక్సింగ్ వస్తుంది.
ఓకే.
5.5 అనుకోండి, ఏమైనా అనుకోండి.
ఓకే.
ఈ వీడియో మాత్రము వన్ డే ఇచ్చేది వీడియో. స్టాక్ ఉంటే ఇస్తా, స్టాక్ అయితే లేదు.
ఓకే.
500 శారీస్ ఉంది.
Okay sir. So అంటే మనకి
10 చీరలు కొన్న వాళ్ళకి 250 చెప్పి ఇస్తున్నాను.
10 చీరలు.
నాకు ఒకటి కావాలంటే మాత్రం 300.
ఓకే. సో హోల్సేల్ అంటే మినిమం 10కి అయితే తగ్గించేశారు, చూసుకోవచ్చు. ఇందులో మీకు ఏంటంటే మాషిఫన్ ఉంటుంది, స్పేస్ సిల్క్ ఉంటుంది, జిమ్మిచ్చి ఉంటాయి, ఆల్ మిక్స్ అన్నమాట. కానీ ఏదైనా సరే మీకు లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంటుందండి. 10 చీరలు తీసుకుంటే హోల్సేల్ ప్రైస్లో ఒక్కొక్కటి మీకు 250 రూపాయల లెక్కనైతే ఇస్తారు. సింగిల్ కావాలన్నా ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ అప్పుడు మీకు 300 రూపాయలు అయితే పడుతుంది. యాక్చువల్గా కస్టమర్స్ కూడా ఉన్నారు, కలెక్షన్స్ ఇంకా బెయిల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. సరే ఫస్ట్ ఈ లోపు మనం ఈ కలెక్షన్ అయితే వీడియో తీసేద్దాం, ఆఫర్ కిందనైతే ఇచ్చేస్తున్నారు కదా అని నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక రాము గారు వెనక్కి కూడా చూడండి, ఫుల్ కలెక్షన్ ఉంది, అక్కడ ప్లేస్ లేదు, అందుకే రాము గారిని ఇక్కడ బయట కూర్చోబెట్టి వీడియో తీయించేస్తున్నాం ఎంట్రన్స్లో. ఎలాగా అదే ఇంకా తప్పట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా క్రిస్మస్, న్యూ ఇయర్, ఇంకా పొంగల్ కూడా ఉంది కదండి.
అట్లనే ఉంది మనకి ఇంకా.
ఇంకా మీకు కూడా బ్లౌజెస్ అవ్వాలి, సో కొరియర్స్ రావాలి. అందుకనే మేము కూడా కొంచెం హడావిడిగా మీకు కూడా అందాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని వీడియో అనేది అయితే ప్రమోట్ చేసేస్తున్నాను.
సో ఏదైనా సరే మీకు ఓన్లీ 24 అవర్స్ అండి, వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది మనకి మన sri krishna sarees వాళ్ళ దగ్గర నుంచి అయితే. రంగులు చూస్తున్నారా, మనకి బేబీ పింక్ అని, రోజ్ కలర్లో, peach colour combination, bottle green, ఏదైనా సరే మీకు 5.5 మీటర్లు అయితే ఉంటుంది.
ఇది రోమన్ అంటారు దీన్ని.
మిస్టేక్ రూమర్. ఓకే చూడండి, మెత్తగా ఉంది.
1 మీటర్ 1000 రూపాయలు ఇది.
ఓకే, ఇది కూడా ఇంకా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారా?
అలాంటిది ఇందులో వచ్చేసింది. సేమ్.
ఓకే, సో చాలా బాగుందండి. షైనింగ్ కూడా ఇలా చూసే కన్నా మీరు డైరెక్ట్ వస్తే ఇంకా బాగుందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే.
ఇది రోమన్లోనూ డిఫరెంట్గా వచ్చింది.
అదే షేడెడ్లోనే అసలు బాగుంది, అంటే క్రష్ అలా అన్నమాట.
ఎక్కడా లేని పేర్లు కూడా మన దగ్గర వస్తాయి, ఎక్కడా లేని ఐటమ్ కూడా మన దగ్గరకు వస్తుంది.
ధరలు కూడా అలాగే.
ఎప్పుడైనా ఎక్కడ మన రేట్ అంటేనే తెలిసిన దగ్గర నుంచి
అదే శ్రీకృష్ణ అదే. సో కట్ ఆఫ్ కాస్ట్ అనమాట అండి. మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్ కన్నా కూడా మంచి మంచిగా తక్కువ ప్రైజెస్లోని అందరికీ అందుబాటు ధరల్లో ఉండేటట్టుగా అయితే మన రాము గారు ఎప్పుడు కలెక్షన్ అయితే ఇస్తున్నారు. వా, గోల్డ్ కూడా చూడండి, light and dark gold.
net pure
Okay, pure net. ఇది కూడా ఇంకా సేమ్ అండి. మీకు ఇంకా సపరేట్ చేసి ప్రైజెస్ అయితే ఏం చెప్పలేదు, ఇంకా సేమ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇదిగో రోమన్ సిల్క్లోని ఇంకా ఒక దానిని మించి ఒకటి మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంది.
ఆల్ఫా.
ఆల్ఫా. ఓకే, ఇవి ఏంటంటే మీరు ఈవెన్ డిజైనర్ బ్లౌజ్ వేసి కట్టుకున్నా కూడా భలే చూడముచ్చటగా ఉంటాయండి. చక్కగా టీనేజర్స్ కలెక్షన్ అనమాట. ఈవెన్ కాలేజ్కి వాళ్ళు వెళ్ళే టీచర్స్ వాళ్ళు ఉంటారు కదా, టీనేజర్స్ స్పెషల్, అలా కూడా వేర్ చేసుకోవచ్చు. మంచి కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ ఏదైనా వేర్ చేసి మీరు 10 చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి 250 రూపాయల లెక్కన ఇస్తారు. సింగిల్ కావాలన్నా ఇస్తారు. మీకు 300 రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
యాక్చువల్గా ఇదే ఐటమ్ నిన్న మనం వీడియో వేయడం 500.
అవును.
ఆ ఐటమ్ వేరండి, ఇది ఆఫర్.
ఇప్పుడు ఓకే,
ఇది 5.5 మీటర్లు చెప్పారు కదా, 6 కూడా రావచ్చు, మిస్టేక్ అని చెప్తున్నాను. దీని రేటు దీనిదే, దాని రేటు దానిది.
మిస్టేక్. ఓకే, సో బంగారం బంగారమే, సింగారం సింగారమే, అదేంది అదేనండి. ఇందులో చూడండి, ఇది కూడా మనకి మీటర్ 200 అట్లా ఉంటుంది. చక్క షేడెడ్, అదే అంటున్న ప్యూర్ వస్తుంది.
మీటర్ 700 దాకా ఉంటుంది అది, ప్యూర్ అది
ఇది ఇంకా సేమ్.
అంతే.
అదిగో మీదేనండి ఆలస్యం.
ఇదంతా ఓన్లీ టైటిల్ పేరు mirchi masala, Title పేరు.
Mirchi masala. Okay okay sir, ఎందుకంటే మొత్తం మిక్స్లో ఉన్నాయి అసలు. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నమాట. ఇంకా భలే ఉంది కలెక్షన్ అయితే. వన్ డే ఆఫర్ అసలు టైలర్లు ఆడపిల్లు ఉన్న వాళ్ళు టైలర్స్కి అయితే సూపర్ కలెక్షన్. అదిగో మళ్ళీ వచ్చింది ఇంకొకటి కూడా. కానీ అలా అని ఇంకా ఉన్నాయా అని అయితే అడగద్దు, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి అసలు. వర్క్ బ్లౌజ్ ఏదైనా వేసి కట్టినా కూడా సూపర్ అయితే ఉంటుంది అనమాట మీకు కలెక్షన్ అయితే. ఇలా కలర్స్ అవి కూడా చూడొచ్చు, మీకు చాలా చాలా అయితే ఉన్నాయి. సో మంచి లైట్ అండ్ డార్క్ కలర్ కాంట్రాస్ట్లు, ఇగో మంచి స్వీట్ కలర్ ఎంత బాగుంది అసలు, క్రష్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఈవెన్ మెటాలిక్ కలర్ షైనింగ్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలా లైన్స్లోని ఇదిగో గ్రీన్ ఇంకొకటి వచ్చింది చూసుకోండి. బై లక్ అండి, ఫస్ట్ ఇక్కడ డిఫరెన్స్ ఉన్నాయి, ఓకేనా. సో అలా అన్నమాట. ఇంకో షిబోరి ప్యాటర్న్ చక్క సిల్వర్ లైన్స్ వస్తుంది. ఇది మళ్ళీ ప్లెయిన్ విత్ సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉంది. పికాక్ బ్లూ కాంబినేషన్ అండి.
చీకు కలర్లో ఇంకా లైట్ కలర్ అనమాట ఇది. ఇదిగో ఇది షైనింగ్. ఓకేనా? సో అలా వస్తుంది. అంటే మీకు ఫోల్డింగ్స్ అనేది లిటిల్ బిట్ అటు ఇటు మారుతూ ఉందన్నమాట. ఇంకా మీకు ఇందులో ఏదైనా తీసుకోండి, ఒక్కొక్కటి 300 రూపాయలు.
క్లాత్ చూడండి,
బాగుంది అసలు. ఇదైతే అసలు ఫుల్లీ క్రష్లోని భలే ఉంది తెలుసా. ఒకటి ఒకటి ఇంకా హైలైట్ కాదండి, నేను ఏదైనా పడితే జనాలు అదే అడుగుతున్నా, అలా కాదు, ప్రతీది అలానే ఉంది నిజంగా. అదిగో షైనింగ్ అటు వస్తుందా చూడండి, అసలు metallic green shining, wow super, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
చూడండి ఒకసారి.
ఇదిగో ఆహా, ఆ షైనింగ్ ఎంత బాగుందో అసలు. Can can వేసి ఫ్రాక్ వేస్తే సూపర్ అండి.
జెర్లీ శారీస్ ఉంటారు దీన్ని, జెర్లీ
జెర్రీ సారీస్ బాగున్నాయి. అందుకే సార్ ఏంటంటే ఇంక మిర్చి మసాలా అని ఒక టైటిల్ కూడా అయితే మనకి ఇచ్చేసారు ఈరోజు తమ్నైల్కి కూడా.
చూడండి, కార్బన్
అయ్య బాబాయ్, ఇగో కార్బన్ సారీస్ ఏదైనా అండి. ఇంకా ఈరోజు కలెక్షన్ అందులో కార్బన్ అయినా లేకపోతే మనకి స్పేస్ సిల్క్ కానీ, అగో లేజర్ కూడా వచ్చేసాయి.
ప్యూర్ లేజర్.
అంటే మేమేం తక్కువ అన్నట్టుగా ఈవెన్ అన్నీ వచ్చేస్తున్నాయి ఈరోజు బండిల్స్లో అయితే. మీకు ప్రతి కలెక్షన్ కూడా ఉంది. సాఫ్టీ టెక్స్చర్ కావాలి, నెట్ కాన్సెప్ట్ 20 సారీస్కి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
20 శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉంది.
హ్యాపీగా అయితే చూసేసుకోండి, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది.
కొరియర్ లేట్ అవుతుంది ఓకే, ఎందుకంటే ఆల్రెడీ బండిల్స్ బండిల్స్ మనకి ఎట్లా అయితేనే ఉన్నాయి. సో చూడండి కలర్స్ కూడా మనకి ఎగ్జాక్ట్ కలర్స్.
ఆర్టీసీ చూసుకుంటే వన్ డే వస్తుంది.
RTC 1 day, 1 అంటే ఒక 1.5 అనుకోండి, ఒక పూట అటు ఇటుగా మళ్ళీ అదే పదం పట్టుకుంటారు కాబట్టి సో చెప్తున్నాము. Colours lavender, light apple green shade లావెండర్లోనే అస్సలు ఇంకా ఇలా అన్నమాట కలెక్షన్ అయితే బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. చూడండి ఇంకో బండిల్ కూడా ఓపెన్ చేస్తున్నారు. మన రాము గారి దగ్గర ఎన్నున్నా.
వీడియో లెంత్ ఉన్న వరకు చూపిస్తాను, లెంత్ అయిపోతే కట్టలు చూపిస్తాను, వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే సార్, అగో అలా బండిల్స్ అయితే వేస్తున్నారు, చూసేద్దాం. చూడండి ఇలా మనకి చాలా అన్నమాట. ఆహా,
ఇది పాట్నా అంటారు దీన్ని.
పాట్నా సారీస్. ఓకే ఇదిగో బాగున్నాయి, పట్టి బార్డర్స్ వచ్చాయి, పాట్నా సారీస్ చాలా బాగుంది. ఇది కూడా అండి క్రష్.
అలా అని మధ్యలో మళ్ళీ చీరలు అడగద్దు, అలా అయినా ఇలా మర్చిపోతాను నేను.
అది నిజం, అందుకే అంటున్నా అంతే. మిర్చి మసాలా మసాలా తింటూ టేస్ట్ని ఎలాగ ఆస్వాదిస్తామో సో ఇది కూడా అంతే. సారీస్ చూస్తూ ఆస్వాదించండి, నచ్చిన ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. ఏదైనా సరే మీకు ముచ్చటగా 300 రూపాయలు అయితే పడుతుంది. మినిమం 10 సారీస్ తీసుకుంటే ఒక్కొక్కటి మీకు 250 రూపాయలు అయితే పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనమండి. సౌమ్య ఏదో బొమ్మ ఇస్తుందంట 1,00,000 రూపాయలకి.
అందులో వచ్చింది
ఆహా ఓకే,
కాదు, అందులోనే వచ్చింది.
అదిగో 20 చీరలు తీసుకుంటే బొమ్మ ఇచ్చేద్దాం అయితే. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇది చూడండి మళ్ళీ షేడెడ్ వచ్చింది. వావ్, వెయిన్ భలే ఉన్నాయండి. ఇదిగో ఉల్లిపట్టు రంగు పట్నా సారీ అన్నారు, చాలా బాగుంది.
అండ్ ఇలా లైట్ అండ్ డార్క్ షేడ్లో గ్రేప్లో లైట్ వైలెట్ అనమాట. మంచి థిక్ రెడ్ మెరూన్. ఇదిగో లైట్ బ్లూలో సిల్వర్ మిక్స్. ఇది చీకు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది లైట్ బేబీ పింక్ అండి, బాగుంది. ఉల్లిపొట్టులో మనకి థిక్ కలర్. ఇగో ఇది ఎగ్జాక్ట్గా అయితే ఇది వస్తుంది మీకు సారీ. ఓకేనా? ఇలా ఓవరాల్గా మీకు 5.5 మీటర్లు అయితే వస్తుందండి.
మిస్టేక్ అని ఉంటుంది, ఓపెన్ అయితే లేదు.
మిస్టేక్ అనే కొనుక్కోండి, ఓపెన్ లేదు.
ఇంకోటి చెప్తున్నాను, మా ఎంప్లాయీస్ చాలామంది తోసేస్తున్నారు, అది మాత్రం పోయింది.
ఓకే. ఆహా!
కొద్దిగా వెయిట్ చేస్తే వెయిట్ చేయండి. లేదంటే షాపింగ్ చాలా ఉన్నాయి, మొత్తం చూసుకుంటారండి. ఈలోపు ఈ సరుకు అయిపోదు.
<laughs> అంతే. సో, ఏదైనా కొంచెం మీరు కూడా ఓపికగా ఉంటే చూసుకోవచ్చండి. వాళ్ళు కూడా అటు ఆన్‌లైన్, ఇటు ఆఫ్‌లైన్ అందరినీ చూసుకోవాలి. ఫోన్స్ పట్టుకున్నారు కదండీ! మరి ఫోన్స్‌లోని ఆర్డర్స్ వచ్చినాయి. ఇప్పుడు వీడియోస్ పెడతాము.
చెప్పినా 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 రేటు అడుగుతూనే ఉన్నారు.
హ్మ్.
అలా చెప్పి చెప్పి రేటు అడిగితే మాత్రం మా వాళ్ళు కూడా నో పర్సేల్ అంటున్నారు.
ఓకే.
నేను దానికి నేను అభిషన్ పెట్టాలండి, అది వాళ్ళ ఇష్టమైంది.
హ్మ్.
ఎందుకంటే చెప్పా మళ్ళీ రేటు అడుగుతున్నారు, మళ్ళీ చెప్పా మళ్ళీ రేటు అడుగుతున్నారు.
ఓకే.
మీరు ఎంతసార్లు అడిగినా రేటు తగ్గింది.
ఓకే.
ఒకసారి ఫిక్స్ అయ్యానంటే అంతే.
హ్మ్. 250, 300 wholesale, retail. So, 2 రేట్లు కూడా మీకు ఆల్రెడీ వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ బార్గెయిన్ అయితే చేయకండి దయచేసి.
ఎంత ఉందమ్మా ఓపెన్ చేయమంటావా?
సో, ఇంకొక బండిల్ కూడా అయితే చూసేద్దామండి. అంటే యాక్చువల్‌గా ప్రతి బండిల్స్ ఓపెన్ చేయకుండా కొన్ని కొన్ని వరకు ఓపెన్ చేస్తున్నారు. మళ్ళీ లెందీ అయిపోతే మీరు అంటే చూడ్డానికి కూడా కష్టపడిపోతారు అని చక్కగా లిమిట్ టైంలోని మనకి కొన్ని కలెక్షన్ వరకు అయితే ఇలా వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నాను. కలర్ చార్ట్ అనేది కొంచెం తొందరగా ఎవరికి కావాలో వాళ్ళైతే పిక్ చేసేసుకోండి. ఇదిగో ఓకే. షైనింగ్ చూసారా ఎలా ఉందో? మిస్టేక్ ఉంటుందనే కొనుక్కోండి, క్లియర్గా చెప్తున్నాము. 5.5 మీటర్లు అయితే వస్తుంది. మిర్చి మసాలా ఇందులో చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో అందుకని మనకి మిర్చి మసాలా కలెక్షన్.
యాక్చువల్గా 2 మీటర్లకి మీకు సంతోషమైంది, 3 మీటర్లకి సంతోషమే. 1 మీటర్కి 400 500 ఖరీదు ఉంది.
అవును, 300 రూపాయలు 50 అంతే.
అలాంటిది మీకు ఎంతకు వస్తుంది? 50 వచ్చేస్తుంది.
తక్కువకి వచ్చేస్తుంది చాలా. సో ఎప్పుడు కూడా మనకి మంచి రీజనబుల్ ప్రైజెసే ఉంటాయండి. సో ఎవరు కూడా మిస్.
అన్నీ ఓపెన్ చేయలేదు కాబట్టి చెప్తున్నాం, ఉల్టా సీదా ఉంటుంది
అదిగో అదే ఫోల్డింగ్స్ మనకి అటు ఇటు వస్తుంది అంతే. షైనింగ్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగో ఇలా అసలు భలే ఉన్నాయి, దేనికి అదే హైలైట్ అనమాట. ఏ కలర్కి తగ్గట్టుగా ఆ కలర్ షైనింగ్ అనేది బయటకైతే ఎలివేట్ అవుతుందండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పింక్ చేసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళకి అంటే 20 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. దయచేసి వినండి, 1-2 చీరలకి అయితే చెయ్యొద్దండి, ఎందుకంటే చాలా బిజీగా ఉంటుంది షాప్ అనేది. ఇప్పుడు మనం కూడా కొంచెం మార్నింగ్ టైంలోనే వచ్చి తీసేస్తున్నాం అనమాట. తర్వాత తర్వాత తీయడం అనేది అయితే ఇంపాసిబుల్గా ఉంది. అందులో ఇప్పుడు సీజన్ టైం కాబట్టి. అదిగో అసలు నార్మల్గా అయినా ఎక్కువ, అదే అంటున్నా, అసలు నార్మల్గానే ఎప్పుడు ఉంటారు.
మనకి ఎప్పుడు
ఇంక ఇప్పుడు ఆఫర్స్ ఇంకా ఇంకా అనేసరికి అసలు ఖాళీ ఉండట్లేదండి. ఇలా బండిల్స్ బండిల్స్ అనమాట చూసుకోవచ్చు. మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని pastel shade, fruit colours, almost అన్ని కలర్స్లో అయితే మిక్స్ అండ్ మ్యాచ్లో మిర్చి మసాలా కలెక్షన్ మీకు 250 అండ్ 300 రూపీస్లో అయితే ఇచ్చేస్తున్నారు.
సౌమ్య వాటర్ పెట్టాము.
హోల్సేల్ అండ్ రిటైల్ అనమాట.
సో చూసుకోవచ్చు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా మనకి బండిల్స్ బండిల్స్. సో చాలా బాగున్నాయి మనకి ప్రైసెస్ వైజ్ అయితే నిజంగానే. ఇలా చూసారా, ఈ కలెక్షన్ అన్ని మీకు హోల్సేల్ అండ్ రిటైల్ అయితే ఇస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి మా దగ్గర రేట్లు అడగొద్దు. నా షాప్కి వచ్చే వాళ్ళు వెహికల్స్ మొత్తం బయట పెట్టి రావాలి. ఎందుకంటే అర్థం చేసుకోండి, అసోసియేషన్ ఏంటంటే జన్మ ఇచ్చారు, షాప్ ముందు వెహికల్స్ వస్తున్నాయని ఫస్ట్ మన పేరే వస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
దయించి నా షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా వెహికల్స్ బయట ఉండాలి, తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే వాళ్ళు మనం చెప్పడం, మనం చెప్పించుకోవడము బాధాకరంగా ఉంటుంది.
అవునులెండి. ఓకే.
ప్లీజ్ అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
Okay sir. So చూసారు కదా మిర్చి మసాలా కలెక్షన్. హోల్సేల్ అయితే 250, రిటైల్ అయితే 300 రూపాయలు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.